జై శ్రీరామ్. సత్య సనాతన వైదిక హిందూ యోగాని సమస్త ప్రపంచం నేడు అవలంబిస్తుంది, తన నిత్య జీవితంలో అలవాటు చేసుకుంది. మన ఇవాళ మేము సిర్పూర్ కాగజ్ నగర్లో బాలభారతి హై స్కూల్లో నేటి కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఏదైతే యోగా ప్యాకేజ్ ఇచ్చారో దాని ప్రోటోకాల్ని మనం మేము ఇక్కడ అవలంబించి మేము సాధన చేసుకున్నాం. మా కాగజ్ నగర్ బంధువులు ఆహ్వానం మేరకు నేను ఈరోజు సిర్పూర్ కాగజ్ నగర్లో సమయం ఇచ్చాను. నిత్య జీవితంలో ఇది చాలా అవసరం. ఏ విధంగా అయితే మనం మొబైల్ని రోజు ఛార్జ్ చేస్తామో అదేవిధంగా ఈ శరీరం అనే మొబైల్ని ఛార్జ్ చేయాలి. శరీరాన్ని ఛార్జ్ చేస్తేనే మన ఆత్మ అనేది శుద్ధి అవుతుంది, ఆత్మ అనేది ఛార్జ్ అవుతుంది. ఏ విధంగా అయితే మొబైల్లో సిమ్ ఉంటుందో అదేవిధంగా ఈ శరీరంలో కూడా సిమ్ లాంటి ఆత్మ ఉంటుంది. సిమ్ లేకుండా అసలు మొబైల్ పని చేయదు, మొబైల్ సరిగా లేకుండా సిమ్ అనేది పనిచేయదు. ఏ విధంగా అయితే మొబైల్ని ఛార్జ్ చేసి సిమ్ పనిచేస్తుందో అదేవిధంగా వ్యాయామాలు, ఆసనాలు, ప్రాణాయామాలు, యోగ సాధనతో ఈ శరీరాన్ని వ్యాయామం చేయిస్తే, ఇందులో ఉన్న ఆత్మ పనిచేస్తే ఆ పరమాత్మ అనే టవర్ నుండి మనకు సిగ్నల్ వస్తాయి. దాన్ని ఆత్మక పరమాత్మ సే మిలన్ అంటారు, దాన్నే యోగ్ అంటారు. ఈ ఆత్మ ఆ పరమాత్మునితో ఏకం కావడాన్ని యోగా అంటారు. సో అలా యో ఏకం కావడం వల్ల ఆ పరమాత్మ నుండి వచ్చే సందేశాలు, మంచి మంచి సందేశాలు మనకు వచ్చి మనల్ని మంచి మార్గంలో నడిపించి మనల్ని దృఢపరిచి ఆత్మ శుద్ధి చేస్తుంది. అదే యోగం అంటారు. ఆ విధంగా ప్రపంచమంతా ఆ మార్గంలో వెళ్ళినప్పుడే బాగుంటుంది. మనం చూస్తున్నాం మొబైల్ అప్డేట్ అవుతుంది. ఆ విధంగా ఈ నేడు కూడా ప్రతి యోగ దినోత్సవానికి మన పబ్లిక్ కూడా అప్డేట్ అవుతున్నారు, యోగాలో వస్తున్నారు. ప్రతి సంవత్సరం లక్షల మంది యోగాలో వచ్చి అవలంబిస్తున్నారు. యోగా ఆయుర్వేదం లేనిదే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం లేనిదే మంచి జీవనం ఉండదు. ప్రతి డి డిపార్ట్మెంట్ దృఢంగా కావాలి యోగా సాధన చేసి చేసి
జై శ్రీరామ్.
ఇలా వచ్చి ఇలా కదిలిస్తాము.